రైతుల వద్ద ఉన్న చివరి పొగాకును కొనుగోలు చేస్తామని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. నల్లబర్లి పొగాకు సాగు చేసిన రైతులను ఆదుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట కొత్త మార్కెట్ యార్డులో రెండో నల్లబర్లి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని ప్రత్తిపాటి సూచించారు.
చిలకలూరిపేటలో తొంభై తొమ్మిది వేల క్వింటాల్ ఉంది. ఎమ్మటే తొంభై రూపాయలు నూట ఇరవై రూపాయలు కిలో కొనుగోలు చేయాలి. రైతుల పక్షపాతిగా ఈ ప్రభుత్వం ఉండాలి, రైతులకు అనుకూలంగా ఉండాలి, రైతు నష్టపోకూడదు. కాబట్టి ఈరోజు రెండవ సెంటర్ని పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాము. మూడు మండలాలు కలిపి సరౌండ్ లో ఉన్న వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటారు. వీలైనంత త్వరగా రైతుల దగ్గర ఉన్న నిల్వలని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవడమే ప్రధానమైనటువంటి ధ్యేయం. అనధికారికంగా పొగాకు వేసినప్పటికీ రైతులను ఆదుకోవడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది.